నమస్తే అండి. వివాదాలకు మారుపేరు ఏంటంటే మోహన్ బాబు గారు చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఎక్కడ ఆయన ఎప్పుడు మాట్లాడినా ఏం మాట్లాడినా కాంట్రవర్షియల్గానే మాట్లాడతారు. ఆయన వివాదాస్పదమైనటువంటి కామెంట్స్ చేయటం అనేది ఆయనకు అలవాటు. గతంలో కూడా చాలాసార్లు అనేక విషయాల్లో ఆయన వివాదాస్పదమైన కామెంట్స్ చేయటం మనం గమనించవచ్చు. ప్రస్తుతం ఏంటంటే వాళ్ళ కుటుంబంలోనే గొడవలు, వాళ్ళ కుటుంబంలోని ఆస్తి పంపకాలపైన గొడవలు జరుగుతున్నాయని దానిపైన మోహన్ బాబు యొక్క ఆదేశాలతో అక్కడ ఉన్నటువంటి సిబ్బంది వినయ్ అనే అతను మనోజ్ పైన దాడి చేశారని చెప్పి, తద్వారా ఆయన గాయాలైనట్లుగా ఆయన 100కి డయల్ చేసి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా, తర్వాత ఆయన ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి విజువల్స్ అయితే మనకు కనబడుతున్నాయి. అంటే కుటుంబంలో వివాదాన్ని అంత దాకా తీసుకొచ్చారంటే మరి దాన్ని ఎలా అర్థం చేసుకోవాలో. ఆయన ఒక పెద్ద మనిషి, అందరికీ పంచాయతీలు చెప్తూ ఉంటాడు. దాసనారాయణరావు గారి ఇంట్లో వాళ్ళ పిల్లలు ఆస్తులు వివాదపడతా ఉంటే ఈయన దగ్గరుండి ఆ పంచాయతీ ఏదో చేశాడు. అది కూడా ఏం పరిష్కారం కాలేదు. కొన్నాళ్ళు వాళ్ళు కూడా మోహన్ బాబు పైన ఆరోపణలు చేశారు. తర్వాత ఆ విషయం ఏమైందో తెలియదు, సద్దుమణిగింది. తర్వాత ఏంటంటే ప్రస్తుతం ఇప్పుడు ఆయన ఇంట్లో జరుగుతున్నటువంటి వివాదాలు, గతంలో కూడా అనేక వివాదాలు జరిగినాయి. మంచు మనోజ్కి లేకపోతే ఆయన మంచు విష్ణుకి మధ్య వివాదాలు జరిగినాయి. విష్ణు నా మీదకి వస్తున్నాడు, నా పైన దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడని అప్పుడు కూడా మనోజ్ కొన్ని ఆరోపణలు చేశారు. తర్వాత ఈ స్కూల్, వీళ్ళ స్కూలు, వీళ్ళ యూనివర్సిటీ, మోహన్ బాబు యూనివర్సిటీలో పేరెంట్స్ పైన పిల్లలపైన అక్కడ దాడులు చేస్తున్నారని చెప్పి, అక్కడ సెక్యూరిటీ వాళ్ళని పెట్టుకొని ఎవరైనా ఏదైనా అడిగితే వాళ్ళపైన దాడులు చేస్తున్నారని చెప్పి అప్పుడు విద్యార్థి సంఘాలు, అక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ వాళ్ళంతా కూడా దానిపైన ధర్నాలు చేయటం, వాళ్ళపైన అనేక తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయటం అవన్నీ జరిగిన నేపథ్యంలో అప్పుడు మనోజ్ ఇన్వాల్వ్ అయిపోయి ఆ విషయాన్ని సామరస్యపూర్వకంగా పరిష్కారం చేస్తా అనేటువంటి హామీ ఇచ్చారని చెప్పి అప్పట్లో కొన్ని వార్తలు వచ్చినాయి. ఏదేమైనప్పటికీ ఏంటంటే ప్రస్తుతం అయితే వాళ్ళ ఇంట్లో పెద్దవారే నడుస్తుంది. ఎందుకంటే ఇంట్లో పరిష్కారం కాకుండా బయటికి వచ్చింది అంటేనే వివాదం చాలా తీవ్రమైనటువంటి వివాదం అయితేనే వస్తుంది. అంటే మోహన్ బాబు మనోజ్కి ఏమీ ఆస్తులు ఇవ్వట్లేదని చెప్పి, మొత్తం ఆస్తుల్లో ఎక్కువ భాగం విష్ణుకి ఇవ్వటానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి, తద్వారా తనకు రావాల్సినటువంటి న్యాయంగా రావాల్సిన వాటాన్ని కూడా ఇవ్వట్లేదని చెప్పి ఆయన అడగటానికి మోహన్ బాబు గారి దగ్గరికి వెళ్తేనే ఆయన పైన అనుచరులతో దాడి చేయించినట్లుగా వార్తలు వస్తున్నాయి. వాళ్ళు మోహన్ బాబు వాళ్ళ తాలూకు, వాళ్ళ ఫ్యామిలీ తాలూకు వర్షన్ ఏంటంటే ఆయనే తన తల్లిపైన దాడి చేశాడని చెప్పి, మోహన్ బాబు పైన దాడి చేయడానికి ప్రయత్నం చేశాడని చెప్పి వాళ్ళ వర్షన్ ఉంది. ఏదేమైనప్పటికీ మంచు మనోజ్ అనే అతను మాత్రం కొంత ఆ కుటుంబంలో కొంత పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నటువంటి వ్యక్తి, కాస్త అందరికీ సానుకూలంగా ఉండేవాడు, ఎవరికి ఏదైనా కష్టం వస్తే అండగా ఉండేటువంటి వ్యక్తి, కాస్త అందరినీ కలుపుకుపోయేటువంటి మనస్తత్వం. ఆ కుటుంబంలో అతను కొంచెం భిన్నమైనటువంటి వ్యవహార శైలి మనోజ్. కొంచెం ఆయన సానుకూల ధోరణి, సానుకూల దృక్పథం, కాస్త స్నేహశీలత ఇవన్నీ ఉన్నాయి ఆయనలో. కాకపోతే మోహన్ బాబు వీళ్ళు ఏంటంటే ఒక డిక్టేటర్షిప్. మోహన్ బాబు గారు ఎక్కడ మాట్లాడినా కూడా ఆయన చెప్పిందే జరగాలనేటువంటి తత్వం. ఆయన తప్పు చేసినా కూడా నా తప్పు కాదు ఎదుటివాడిదే తప్పని మూర్ఖంగా వాదించేటువంటి నైజం. తానే పెద్ద గొప్పవాడుగా, తానే చాలా గొప్ప వ్యక్తిగా తనకు తనే ఫీల్ అయ్యి, తనకు తనే చాలా గొప్పవాడిని తనకు తనే కీర్తించుకుంటూ ఉండేటువంటి, అందుకే వాళ్ళు ఆయన ఎక్కువ ట్రోల్ చేస్తూ ఉంటారు. మోహన్ బాబు ఫ్యామిలీ అంటే విష్ణు కానీ మోహన్ బాబు కానీ ఏమైనా మాట్లాడినా ఏం చేసినా ఎక్కువ మంది ట్రోల్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకంటే వాళ్ళంతట వాళ్ళే మేము చాలా గొప్పవాళ్ళం అని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మా వల్ల అవుతుంది, మేమైతేనే చేయగలుగుతాం, ఎవరి వల్ల ఏమీ కాదు, అందరికంటే మేమే గొప్ప అనేటువంటి మనస్తత్వం, ఆ రకమైనటువంటి మాటలు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఏదేమైనప్పటికీ ఏంటంటే కుటుంబ వివాదం కుటుంబం వరకు పరిమితం అయితే బాగుండేది. కానీ ఇవాళ బయటకు వచ్చిన తర్వాత దీనిపైన మరి ఏం జరిగింది ఏంటనే విషయాలపైన అందరూ ఆరాధిస్తారు కదా నేచురల్గా. అది మరి దాడి చేసిన దృశ్యాలు అయితే కనబడుతున్నాయి. ఆయన భుజం మీద జారిపోయినట్టుగా నడవలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే భూమా నాగిరెడ్డి గారి కూతుర్ని ఆయన వివాహం చేసుకున్నాడు, భూమా మౌనిక. ఆమె అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళింది మనోజ్ని. హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తున్నారు. మరి ఆయన కంప్లైంట్ ఇస్తారో, కేసుల దాకా వస్తుందో, లేకపోతే పెద్ద మనుషులు ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యి దాన్ని పరిష్కారం చేస్తారో, ఏం జరుగుతుంది ఏంటో చూద్దాం ఏం జరుగుతుంది.